ఇది మనకి డెలివరీ పైప్ అండి. ఇది ఈ డెలివరీ పైప్లో ఉంచి వాటర్ అనేది మనకి ఈ యొక్క వాల్ బ్యాక్ సైడ్కి అవుట్ సైడ్కి వెళ్ళడానికి మనం ఇక్కడ కట్ చేసాము. అంటే ఇక్కడ నుంచి మనకి డెలివరీ అంతా కూడా దీనిలోంచి వస్తుంది. అయితే మనం ఏం చేసామంటే ఇక్కడ కట్ చేసి టీ వేసుకున్నామండి. టీ వేసుకొని మనం ఇక్కడ ఏం చేసామంటే ఇక్కడ మళ్ళీ ఏంటంటే సెక్షన్ లాగా పెట్టడం జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనం సెక్షన్ లాగా పెట్టడం జరిగింది. చూడండి, ఇక్కడ ఈ యొక్క డెలివరీ అంటే వాటర్ ఇలాగా మనకి బయటికి వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ మనం బాల్ వాల్ అనేది వేయటం జరిగింది. ఈ బాల్ వాల్ వేయటం వలన మనం ఏంటంటే ఇది ఆపుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఇది ఆపామనుకోండి ఈ విధంగా వాటర్ అనేది ఆగిపోతుంది బయటికి వెళ్ళటం. ఇది అవుట్ అవుతుందండి. ఇది బయట సైడ్ నుంచి బయటికి వెళ్తుంది. ఇది మనం ఇక్కడ ఎప్పుడైతే ఆన్ చేసుకుంటామో వాటరు ఆన్ చేసినప్పుడు వాటర్ అనేది బయటికి వెళ్ళడం జరుగుతుంది. వద్దనుకున్నప్పుడు ఆగిపోతుంది, ఆగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నప్పుడు ఇది వచ్చేసరికి మున్సిపల్ ట్యాప్ అండి. ఈ మున్సిపల్ ట్యాప్ దగ్గర నుంచి మనం ఇక్కడ ఇంకొక సెక్షన్ లాగా ఇచ్చామండి. ఇది ఇక్కడ ఏంటంటే మనం ఇది ఓపెన్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఏదన్నా ఒక ట్యూబ్ని కలిపామనుకోండి, ఈ రెండిటికి ట్యూబ్ని కలిపితే డైరెక్ట్గా మున్సిపల్ వాటరు బయటికి వెళ్తుందండి. అంటే ఇది ఆప్షనల్గా పెట్టాం మనం. ఇది రెండోది ఏంటంటే మనకి ట్యాంక్ వాటర్ అనేది డెలివరీ అనేది చేయడం జరిగింది ఈ విధంగా. అయితే మనం దీంట్లో నుంచి సెక్షన్ కలపడానికి వద్దు అనుకోవడం వలన మనం చేయలేదండి. మనకేంటంటే ఇన్ ఫ్యూచర్లో మనం ఇక్కడ ఏదైనా కానీ ఈ యొక్క పంప్ నుంచి కానీ దీనికి కలుపుకోవాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఆపడం జరుగుతుందండి. ఇది ఆపేసుకొని మనం దీని నుంచి మున్సిపల్ ట్యాప్ నుంచి దీనికి కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ డైరెక్ట్గా పంప్ వచ్చినప్పుడు వాటర్ అనేది బయటికి అనేది అవుట్ అవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఇక్కడ కూడా ఇది మున్సిపల్ ట్యాపేనండి. ఇది కూడా మున్సిపల్ ట్యాపే కాబట్టి దీని నుంచి ఈ విధంగా దీనికి కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే రెండు విధాలుగా ఇక్కడ మున్సిపల్ వాటర్ అనేది ఇక్కడ ట్యాపులు రెండు ఉండటం వలన మనం ఇక్కడ ఏంటంటే ఈ ఆప్షన్ అనేది ఇచ్చేసాము. ఇక్కడ ఇన్ ఫ్యూచర్లో మనం ఉపయోగించుకోవడానికి ఈ చేయడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనం ఈ యొక్క సెక్షన్ అనేది చేయటం జరిగింది ఆప్షనల్గా వదిలేసేసి. ఈ విధంగా మనం ఈ యొక్క కనెక్షన్ అనేది చేసామండి. ఇది వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఒకసారి బయట నుంచి వచ్చే వాటర్ మనం ఎక్కడ ఉందనేది నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడికి వస్తుందండి ఇది వాటరు. ఎందుకంటే మనకి ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి, ఇలా బ్యాక్ సైడ్ నుంచి మనకి దీని యొక్క వెంటిలేషన్ బ్యాక్ సైడ్ నుంచి ఇలాగే వచ్చి పైప్ ఇక్కడ రన్ అయింది చూసారా, ఇక్కడ నుంచి ఇలాగ వచ్చి ఈ విధంగా మనకేంటంటే ఇక్కడ పంప్ అనేది ఇక్కడ వస్తుంది. చూడండి, ఇక్కడికి వాటర్ అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇక్కడికి ఇవ్వడం జరిగింది వాటర్ అనేది. ఇదండి ఇప్పుడు మనం ఎక్కడైతే సెక్షన్ చేసామో ఆ సెక్షన్ దగ్గర నుంచి వాటర్ అనేది ఇక్కడికి వస్తుందండి. మళ్ళీ ఒక సెక్షన్ దగ్గరికి వెళ్దాం మనం. ఇదంతా బాల్కనీ అండి, ఇది బాల్కనీ టైప్ ఇదంతా. మళ్ళీ ఇక్కడికి వచ్చేసామండి సెక్షన్ చేసిన దగ్గరికి. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మనకి ఇక్కడ నుంచి ఇది అవుట్ అయింది, బయట వైపుకి వెళ్ళడం జరిగింది. వాటర్ పైప్కి వెళ్ళి బయటికి వెళ్ళి మనకి ఏంటంటే వాటర్ అనేది మనం ఎక్కడైతే చూసామో ఇందాక అక్కడికి ఆ వాటరు మనం ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుందండి. ఈ విధంగా మనం ఏంటంటే ఈ సెక్షన్ అనేది చేయడం జరిగింది. ఇది మీరు చూస్తున్నది అవుట్ సైడ్కి వెళ్ళే పైపు.